మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మరొక్కసారి దేవుని వాక్య వెలుగులో మీరు నడుస్తూ దీవించబడుదురుగాక. ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. దాన్ని చదివే ముందు మీకు సంగతి కూడా చెబుతాను. మనం చాలాసార్లు మెరుపును చూసి చాలాసార్లు సంబరపడిపోతాం. మెరుస్తున్నదంతా వెలిసిపోతుందనే విషయాన్ని గమనించాలి. అన్నిటికంటే విశేషం, వారిని వీరిని చూస్తే వాళ్ళు బాగా అభివృద్ధి పొందారు, బాగా స్థితిలో ఉన్నారు, మంచి జ్ఞానం కలిగిన వాళ్ళు అని ఏమేమో ఊహించుకుని నాకు ఆ రాత లేదు, నా పరిస్థితి అట్లా లేదు అనుకుంటూ ఉంటాం. కానీ నువ్వు చేయగలిగింది ఏమిటో తెలుసా? ఎవరినైనా దేనినైనా పై రూపాన్ని చూసి కంగారు పడకూడదు, అదే నికరం అనుకోకూడదు. నీ నేత్రాలు ఎప్పుడు అంతరంగిక జీవితాన్ని కూడా చూడాలి, అదృశ్యమైన వాటిని కూడా చూడాలి. అపొస్తలుడైన పౌలు అంటాడు కదా, కొరింథీ సంఘానికి రెండో పత్రిక రాసి నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యంలో, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాం. అంటే చూడాల్సింది ఏది, చూడకూడనిది ఏది. అంటే మన జీవితంలో ఇప్పుడు చూస్తున్న గింజలు, ఇది కనబడుతున్న దృశ్యం. విత్తనాలు చల్లాక మూడు నెలలకో ఆరు నెలలకో పంట వచ్చిందనుకో, అది అదృశ్యం. అంటే మనం దీన్ని చూసే సంబరపడటం కాదు, కానీ ప్రతి వానికి అదృశ్యమైన దాని ఫలితాన్ని గురించి జాగ్రత్తగా గమనించాలి. పౌలు అంటాడు, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని, అంటే మన వ్యక్తిగత జీవితంలో కనబడదు ఇప్పుడు, కానీ కొంతకాలానికి ఫలితం కలుగుతుందిగా. ఇప్పుడు నువ్వు కష్టపడతావు, వెంటనే నీకు ఫలితం రాదు, ప్రశంసలు రావు, జనం కూడా నిన్ను పొగడరు. కానీ కృంగిపోక్కర్లేదుగా. నువ్వు నేత్రాలతో ఏం చూడాలంటే, విత్తనం వేసి నాకు మూడు నెలలకి పంట వస్తుంది, ఆ పంటను చూడగలగాలి. చెట్టును నాటాక కాపు వస్తే టైం కొరకు నువ్వు ఎదురు చూస్తావే, ఆ కాపును చూడగలగాలి. అంటే అది చూసే నేత్రం నీకు ఉండాలి. అపొస్తలుడైన పౌలు అంటాడు కదా హెబ్రీ పత్రికలో, విశ్వాస కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు చూడండి, అవమానాన్ని నిందను పక్కన పెట్టండి, దాని వెనకున్న భాగ్యాన్ని మీరు చూడండి. కనుక మన జీవిత అనుభవాల్లో ఒక సేవకుడిగా నాకైనా నీకైనా సూత్రం ఒకటేగా. రాయబడిన మాట ఏమిటంటే, లేఖనాల ప్రకారం అదృశ్యమైన వాటిని మనం చూడకుండా నీ పిల్లవాడిని గురించి ఎప్పుడూ మంచి ఊహ కలిగి ఉండాలి. ఇప్పుడున్న పిల్లవాడు నత్తివాడిగా ఉంటాడు, నడకలేనివాడిగా ఉంటాడు, బలహీనుడిగా ఉంటాడు, తిండి తినలేనివాడిగా ఉంటాడు. కానీ రేపు అలా ఉండడుగా. నువ్వు ఊహించుకుంటావుగా, నా కొడుకు పెద్దవాడు అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, అది అవ్వాలి, ఇది అవ్వాలి, బాగా చదవాలి. కానీ ఇప్పుడే ఈడు ఎట్టున్నాడు, రేపేం పనికి వస్తాడు అని అనవు కదా. ఒకవేళ అంటే నీకన్నా తెలివి తక్కువ లేరుగా. మరి నీవు రేపటి రోజుని చూడగలిగితే నా కొడుకు చక్క అందగాడు అవుతాడు అంటావే. ఆ విధంగానే నీవు దేవుని పెరడ చేసినా, ఉద్యోగపరం చేసినా, విత్తన విత్తనాన్ని చూసినా, మరొకటి చూసినా రేపటి ఫలితం కొరకు నీ దృష్టిని సారించి అబ్రహామట పునాదులు గల పట్టణాన్ని చేరి చూశాడట. అంటే అర్థం ఏమిటి? ఈ లోకంలో భక్తి చేస్తే కొంతకాలమే ఉంటాను, ఆస్తులు అంతస్తులు పాడి పంట అంతా వదిలేసి పెడతాను, కానీ అక్కడికి వెళ్ళాక పునాదులు గల పట్టణానికి నేను ప్రవేశిస్తానుగా. అంటే దేవుని చెప్పిన మాట ప్రకారం అదృశ్యమైన వాటి మీద నీకు మనసు ఉండాలి. అప్పుడు నీకేమనిపిస్తుంది తెలుసా? ఆశ పుడుతుంది, ఆలోచన కలుగుద్ది. తప్పక రేపు మంచి ఫలితాన్ని చూస్తా, మా అబ్బాయి రేపు గొప్పవాడు అవుతాడు, నేను భక్తి చేసినందుకు ఇవాళ కష్టాలు వచ్చినా రేపు నిత్యరాజ్యంలో ప్రభువుతో ఎల్లకాలం మరణం లేని రోజులు రాజ్యంలో ఉంటా. అట్లాంటి దృష్టి నీకు కలగాలని, దానివల్ల ఒక అద్భుతం నీవు అనుభవిస్తావని ఎప్పుడైతే ఆ రాబోయే పంటను చూస్తాడో రైతన్న ఇరుకులు ఎదుర్కొంటాడు, అప్పులు ఎదుర్కొంటాడు, సమస్యలు ఎదుర్కొంటాడు, తుఫాన్లు ఎదుర్కొంటాడు, ఎన్నెన్నో వస్తాయి. వీటన్నిటిని మించి చూస్తాడు నా పంట నా పంట అని. మరి ఒక్కసారి మనం కూడా ఆలోచిస్తే మన వ్యక్తిగత జీవితంలో ఈ ఉన్నదానికే కంగారు పడిపోయి మెరుస్తూ ఉంటుంది. మీకు తెలిసినంత వరకు మంచు కురుస్తుంది, ఎంత చక్కటి మెరుపు ఉంటుంది, చల్లగా ఉంటుంది. సూర్యుడు ఉదయించాక మంచు కనబడదుగా నీకు. అలాగే పైరూపాన్ని చూసి కంగారు పడబాకు. మెరిసేదంతా బంగారం కాదు, వెలుస్తుంది, జాగ్రత్త. అందుకే ఓ సేవకుడుగా చెబుతున్నాం, నీ వ్యక్తిగతంగా రాబోయే దానిని చూస్తూ, దేవుడు సిద్ధపరిచిన వాడిని చూస్తూ నమ్మకంగా నీ పరుగును కొనసాగించు. మంచి ఫలితాన్ని నీవు చూడబోతున్నావు. అట్టి కృప దేవుడు దయచేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు, బిడ్డలను దీవించండి అయ్యా, వారి దృష్టిని మళ్లించండి. రాబోయే భవిష్యత్తు కొరకు వాళ్ళు దృష్టి సారించి నడవగలుగునట్లు, నిలవగలుగునట్లు, చూడగలుగునట్లు చేయండి. పిల్లల భవిష్యత్తు అయినా, సమృద్ధి అయిన ఆహారమైనా, బట్ట అయినా, ఆరోగ్యమైనా, ఐక్యతన, రక్షణ భాగ్యమైన, ప్రార్థనా జీవితమైన, వాళ్ళ పరిచయలో చక్కని మందిరాలు కట్టబడమైనా జరగాలి. కుటుంబ పరంగా, వ్యవసాయ పరంగా ఏ పనిలో ఉన్నా వాళ్ళకు చేతి పని కలిసి రావాలి. ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలు దీవించబడాలి. కుటుంబంలో నోటి నిండా నవ్వుండే సంతానం కలగాలి. సంతానానికి వివాహాలు జరగాలి. బలమైన కార్యాలు జరిగేట్టుగా బిడ్డలను దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరిచి రక్షణ భాగ్యంలో నడిపించుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.